ఘనంగా రాధాకృష్ణ ఆర్బీఎస్ కంట్రోలర్ పదవీ విరమణ కార్యక్రమం. దాదాపు 36 సంవత్సరములు సర్వీసు పూర్తి చేసుకుని పదవి విరమణ చేస్తున్న జి రాధాకృష్ణ కంట్రోలర్, ముఖ్య అతిథులుగా డిప్యూటీ ఆర్ఎం ఓ ఎస్డి శ్రీమతి జిఎన్ పవిత్ర మరియు రాణిగంజ్ డిఎంఏ శ్రీధర్ పాల్గొని విశిష్ట సేవలు అందించినందుకు గాను ప్రశంసించారు. తదుపరి జీవితము నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్బీఎస్ కంట్రోలర్లు సిద్ధి జంగయ్య, ఎస్ రఘునందన్ రావు, ఎండి యూసుఫ్, కమలాకర్ గౌడ్, ఆర్బీఎస్ ఇన్ఛార్జి డి హంసమ్మ తదితరులు పాల్గొన్నారు.
అంటే కాకపోవచ్చు, ఇలాంటి యాక్టివిటీ దసరా పూజలే కానివ్వండి, ఏ యాక్టివిటీ చేయాలన్నా కూడా చాలా చక్కగా అందరు కలిసి మళ్ళీ యూనిట్ అయిపోయి మరి గొప్ప సత్కారం కానీ గొప్ప ఫంక్షన్ అరేంజ్ చేయడం అనేది మాత్రం ఇక్కడ జరుగుతూ ఉంటది. దీనికి మాత్రం చాలా హ్యాట్సప్. ఎందుకంటే డిపోలలో ఉంటే ఏమైతే మన డిపో అనే ఫీలింగ్ ఉంటుంది, మన డిపోలో అందరూ కూడా కలిసి మరి మంచిగా ఇది చేయాలని అనుకుంటారు. కానీ అలాంటిది కాకుండా వివిధ డిపోల నుండి వచ్చినా కూడా మరి ఆర్బీఎస్ లో పనిచేసినప్పుడు మేమంతా ఒకటి, మా డిపో వేరైనా కూడా మేమంతా ఒకటి అనే ఏదైతే గొప్ప కలిసిపోయే తత్వం ఉందో దానికి మాత్రం ఖచ్చితంగా ఆర్బీఎస్ లో ప్రతి ఒక్క కంట్రోలర్ని కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. మరి అదే రకంగా మరి దీంట్లో నాకు తెలిసి ఎక్కువ జంగయ్య కృషి అయితే ఎక్కువ ఉంటది. మళ్ళీ అట్లనే కొంచెం సీనియర్లు కాస్త మా మంగాకాయన ఉన్నారు, నిరంజన్ ఉన్నారు, మరి వీళ్ళ కృషి కూడా బాగుంటది అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నా. ఇంకా మిగతా వాళ్ళు ఎవరున్నా కూడా మీరందరికీ కూడా ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మన దగ్గర నుండి ఇన్ని సంవత్సరాలు మనకు సేవ చేసి మరి వారు వెళ్ళేటప్పుడు ఒక మంచి సన్మానం చేయడం అనేది వాళ్ళకు కూడా ఏంటంటే మర్చిపోకుండా ఉంటారు. ఎస్, ఇన్ని రోజులు నేను కలిసున్నా, మరి నీకు వెళ్ళేటప్పుడు మరి ఇంత ఆత్మీయత నాకుందా, ఇంత బలగం నాకుందా అనేది ఒక మంచిగా వాళ్ళకు నాటకపోతుంది అన్నట్టు వెళ్ళేవాళ్ళకి. కాబట్టి ఇలా చేసినందుకు ఒకసారి టీమ్ ఆర్బీఎస్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇదే రకంగా కూడా కొనసాగించాలని చెప్పేసి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. తర్వాత ఇంతకుముందు అనుకున్న మన రాధాకృష్ణ, మరి నాకైతే ఇప్పుడు 13 నెలలు అయింది నేను వచ్చి చేయబట్టి, నాకు 10H point అనే మరి సెకండ్ షిఫ్ట్ కంట్రోలర్ గా నాకు బాగా ఇది రాధాకృష్ణ. మరి ఒకప్పుడు ఏంటంటే ఒక 5 నెలల కిందట, ఒక 6 నెలల కిందట మొత్తం ఎర్నింగ్స్ అన్ని బాగా పడిపోతున్నాయంటే మరి ప్రతి ఒక్కళ్ళు మేము ఉన్నాం సార్ అని చెప్పేసి సపోర్ట్ చేసినందుకు కూడా ఒకసారి టీమ్ ఆర్బీఎస్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.